దేవునికి స్తోత్రం. ప్రభునందు దేవుని యొక్క మాటలు వినటానికి సిద్ధపడి ఉన్నటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికీ నిండు హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మరణాత మేలుకొలుపు అనేటువంటి టీవీ కార్యక్రమానికి మరి ఎంతో ఇష్టపడి మరి మాటలు వింటున్న మీరు దేవుని యొక్క ఆశీర్వాదాలు మెండుగా పొందుకుంటూ దేవుని యొక్క మేలులు మీ జీవితాల్లో జరగాలని ఆశించి మరి మాటలు మీకు అందించడానికి ఈ టీవీ ద్వారా మీ గృహాల్లోనికి మరి రావటానికి దేవదేవుడు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. మరి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నప్పుడు మీకా ప్రవక్త ఆయన మరి ఆయన యొక్క జీవితంలో జరిగిన సందర్భాలు, మరి ఎదురైనటువంటి పరిస్థితులు, వాటన్నిటిలో నుంచి దేవుడు మీకా ప్రవక్తను ఎలాగా మరి ఆశీర్వదిస్తూ వచ్చారు అనే విషయాన్ని మనం ఈ లేఖనాల్లోంచి మనం తెలుసుకుంటూ ఉన్నాం. మీకా గ్రంథము 7వ అధ్యాయము 7వ వచనం 8వ వచనం మనం చదివినట్లయితే, అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూసేదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును, నా శత్రువ నా మీద అతిశయింపవద్దు. నేను కింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును. దేవునికి స్తోత్రం. దేవుని మాటలు ఈ విధంగా మనకు మీకా ప్రవక్త తెలియజేస్తూ ఉన్నాడు. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూసేదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుదును. ఎందుకంటే నా దేవుడు నా ప్రార్థన ఆలకించును అని. నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను మరి తిరిగి నేను లేస్తాను అని ఆ మాటలు మీకా ప్రవక్త మరి దేవుని యొక్క సన్నిధిలో గొప్ప మరి నిరీక్షణతో ఆయన చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయినను అంటున్నాడంటే మనం ఆ యొక్క 7వ అధ్యాయము మొదటి నుంచి మనం చదువుతున్నప్పుడు అక్కడ ఏమని వ్రాయబడి ఉందంటే, వేసవి కాలపు పండ్లను ఏరుకొనిన తరువాతను, ద్రాక్ష పండ్ల పరిగే ఏరుకొనిన తరువాతను ఎలాగుండునో నా స్థితి అలాగే ఉన్నది. ద్రాక్ష పండ్ల గెల ఒకటియు లేకపోయెను. నా ప్రాణమునకు ఇష్టమైన ఒక క్రొత్త అంజూరపు పండైనను లేకపోయెను. భక్తుడు దేశములో లేకపోయెను. జనులలో యథార్థపరుడు ఒకడును లేడు. మరి ఆ విధంగా చూస్తే అందరూ ప్రాణహాని చేయుటకై పొంచి ఉండువారే. ప్రతి మనుష్యుడును కిరాతుడై తన సహోదరుని కొరకు వలలు ఒగ్గును అని మరి ఈ మాటలు మీకా ప్రవక్త మరి చెబుతూ ఉన్నాడు. మీకా ప్రవక్త యొక్క విచారము ఏంటయ్యా అని మనం ఆలోచన చేసినట్లయితే ఆయన ఏమని ప్రారంభిస్తున్నాడు అని మనం చూస్తే ఆయన విచారము మరి ప్రారంభించాడు. ఎలా ప్రారంభించాడు అంటే, వేసవి కాలపు పండ్లు మరి ఏరుకొనిన తరువాత, ద్రాక్ష పండ్ల పరిగే ఏరుకొనిన తర్వాతను ఎలాగుండునో నా స్థితి అలాగే ఉన్నది అన్నాడు. అంటే ఏ విధమైనటువంటి నిరీక్షణ లేనటువంటి పరిస్థితి ఆనాటి కాలపు మనుషుల మధ్యలో మరి ప్రవక్తలు మరి నిలబడలేనటువంటి పరిస్థితులు, మరి దారుణమైనటువంటి వ్యతిరేకతల మధ్యలో ఆ విధంగా జీవిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ వస్తున్నాం. మరి ఇక్కడ మీకా గ్రంథము ఈ విధంగా మీకా ప్రవక్త చెబుతూ ఉంటే, యిర్మీయా ప్రవక్త మరి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని అంటే, మరి యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనం మనం చదివినట్లయితే, నా జనుల వేదనను బట్టి నేను వేదన పడుతున్నాను, వ్యాకుల పడుతున్నాను, ఘోర భయము నన్ను పట్టి ఉన్నది. మరి గిలాదులో గుగ్గిలము ఏమీయూ లేదా? అక్కడ ఏ వైద్యుడును లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలగకపోతున్నది అని మరి యిర్మీయా భక్తుడు ఈ విధంగా తన లేఖనాలలో, తన గ్రంథములో ఈ విధంగా చెబుతూ ఉన్నారు. నా జనుల వేదనను బట్టి నేను వేదన పడుతున్నాను, వ్యాకుల పడుతున్నాను, ఘోర భయము నన్ను పట్టి ఉన్నది. ఎందుకని అంటే మరి గిలాదులో గుగ్గిలమేమీ లేదా? అక్కడ ఏ వైద్యుడును లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలగకపోతున్నది? అదే చాలామంది జీవితాలలో మరి దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు, కానీ వారికి విశ్వాసం ఉండదు, నమ్మకం ఉండదు. దేవుడు బాగు చేస్తాడు, దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు అనేటువంటి విశ్వాసము, నమ్మకము లేకుండా మరి కొన్ని రోజులు మరి ఒక సన్నిధికి వెళితే మరికొన్ని రోజులు మరొక సన్నిధికి, మరికొన్ని రోజులు మరొక స్థలానికి, మరి కొంతమంది అయితే రకరకాలుగా మరి వారు స్థిరములేనటువంటి జీవితంలో జీవిస్తూ ఎక్కడికి పడితే అక్కడికి అలాగున పరుగులెడుతూ ఉంటూ ఉంటారు. కనుక దేవుని మీద నమ్మకము, విశ్వాసము లేనటువంటి సందర్భాల్ని మనం చూస్తున్నట్లయితే మరి వారి యొక్క జీవితంలో స్వస్థత అనేది మరి కలగటం లేదు అని ఇక్కడ యిర్మీయా మరి చాలా బాధపడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బాధ మరి వారి జీవితంలో మరి యిర్మీయా ప్రవక్త మరి చాలా బాధను వ్యక్తపరుస్తున్నట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి తర్వాత 9వ అధ్యాయం కూడా మనం చదివితే 9వ అధ్యాయం 1వ వచనంలో, నా జనులలో హతమైన వారిని గూర్చి మరి నేను దివారాత్రము కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఓటగాను ఉండునుగాక అని చెప్పి మరి యిర్మీయా బాధపడుతూ ఉన్నాడు. అంటే దేవుని యొక్క మాటకు లోబడకుండా వారు సొంత ప్రయోజనాలు, ప్రయత్నాలు చేసుకుని దేవుని యొక్క సన్నిధికి దూరమైపోయినటువంటి ప్రజలను గూర్చి యిర్మీయా మరి విలపిస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదే మాటను గనుక మనం గమనించినట్లయితే మీకా ప్రవక్త ఏం చెప్పాడు? భక్తుడు దేశములో లేడు, అందరూ విశ్వాసఘాతకులుగా ఉన్నారు అని చెప్పి ప్రవక్త బాధపడుతూ ఉంటే ఇక్కడ యిర్మీయా ప్రవక్త చెప్తున్న మాటను చూస్తే యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథం 12వ అధ్యాయము ఆ మొదటి వచనం దగ్గర నుంచి మనం చదివితే, యెహోవా నేను నీతో వాదించినప్పుడు నీవు నీతిమంతుడుగా కనబడదువు, అయినను న్యాయము విధించుటను గూర్చి మరి నేను నీతో మాట్లాడినప్పుడు నేను నీతో మాట్లాడుదును. దుష్టులు తమ మార్గములలో వర్ధిల్లనేలా, మహావిశ్వాసఘాతకులు సుఖింపనేలా. నీవు వారిని నాటుచున్నావు, వారు వేరు తన్నుచున్నారు, వారు ఎదిగి ఫలములనిచ్చుచున్నారు. ఎందుకని? వారి నోటికి నీవు సమీపముగా ఉన్నావు, కానీ వారి అంతరంద్రియములకు దూరముగా ఉన్నావు అంటాడు. అంటే యిర్మీయా దేవునితోనే వాదిస్తూ ఉన్నాడు. ఏమని వాదిస్తున్నాడు అంటే, నేను నీతో వాదిస్తున్నప్పుడు నీవు నీతిమంతుడిగానే కనపడుతున్నావు, అయినను న్యాయము విధించుటను గూర్చి నేను నీతో మాట్లాడతాను. ఎందుకని అంటే దుష్టులు తన మార్గములో వర్ధిల్లనేలా, మహావిశ్వాసఘాతకులు సుఖింపనేలా. మరి నీవు వారిని నాటుచున్నావు, వారు వేరు తనుచున్నారు, వారు ఎదిగి ఫలములనిచ్చుచున్నారు. వారు నోటికి నీవు సమీపంగా ఉన్నావు, కానీ వారి అంతరంద్రియములకు నువ్వు దూరంగా ఉన్నావు. అలాంటి వారిని కూడా, విశ్వాసఘాతకులను కూడా నువ్వెందుకు నాటుచున్నావు అని యిర్మీయా దేవునితో వాదిస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ప్రవక్తలు ఆనాటి కాలంలో ఎంతో పౌరుషంతోనూ రోషంతోనూ వారు జీవిస్తూ వారితో కూడా ఉండేటువంటి మరి భక్తులు ఆ విధంగానే ఉండాలని ఆశిస్తూ వచ్చారు. కానీ కొన్నిసార్లు వారు అనుకున్నట్లుగా జరగకపోయేసరికి వారు చాలా బాధపడినటువంటి సందర్భాలు మనం చూస్తూ వచ్చాం. అయితే ఇక్కడ మరి మీకా గ్రంథంలో మనం చూసినప్పుడు ఇలాంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా, మరి ఇటువంటి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఆయన ఏమంటాడు అంటే, అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూసేదను, మరి రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టేదను అని చెప్పి ఆయన చెప్తూ వచ్చాడు. కారణం ఏంటంటే, నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు కనుక మరి తప్పనిసరిగా ఆ దేవుని యొక్క మరి కృపను నేను పొందుకుంటాను అని చెప్పి ఆయన విశ్వాసముతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను తిరిగి లేస్తాను. అదే అక్కడ చెప్తున్న మాట ఏంటంటే, నేను నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని ఉంటాను, నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు. శత్రువా, నా మీద నీవు అతిశయింపవద్దు, ఎందుకంటే నేను కింద పడినను తిరిగి లేస్తాను. దేవునికి స్తోత్రం. కింద పడినను తిరిగి లేస్తాను. ఎంతోమంది భక్తులు మరి ఆ విధంగా తెలియని రీతిగా వారికి కలిగినటువంటి ప్రతికూలమైన పరిస్థితులను బట్టి వారు కింద పడినప్పటికీ కూడా, శత్రువు అనేక రీతులుగా పడగొట్టినప్పటికీ కూడా తిరిగి మరలా లేచినటువంటి సందర్భాలు ఎన్నో చూస్తూ వచ్చాం. ఎందుకంటే నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును అని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. మరి నీతిమంతులను దుష్టుడు ఎప్పుడూ కూడా పడగొట్టడానికి వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయినప్పటికీ వాటన్నిటిలో నుండి మరి దేవుడైన యెహోవా వారిని విడిపించి రక్షించేవాడుగా ఉన్నాడు. అందుకనే నా శత్రువా, నా మీద నీవు అతిశయింపవద్దు, నేను కింద పడినను తిరిగి మరలా లేస్తాను అని చెప్పి ఆయన మరి చెప్పడం జరుగుతూ ఉంది. చూడండి, ఆమోసు గ్రంథము 9వ అధ్యాయములో 11వ వచనం దగ్గర నుంచి మనం చదివితే అక్కడ ఏమనుందంటే, పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి దాని గోడను బాగుచేసి దాని పోయిన చోట్లను బాగుచేసి ఎదోము శేషమును నా నామము ధరించిన అన్యజనులందరినీ నా జనులు స్వతంత్రించుకొనున్నట్లు పూర్వపు రీతిగా దానిని మరలా కట్టుదును. ఇలాగు జరిగించు యెహోవా వాక్కు ఇదే. రాబోవు దినములలో కోయవారు దున్నువారు వెంటనే వత్తురు, విత్తనములు చల్లువారి వెంటనే ద్రాక్ష పండులు త్రొక్కువారు వత్తురు.
పర్వతముల నుండి మధురమైన ద్రాక్షారసము స్రవించును, కొండలన్నీ రసధారలగును, ఇదే యెహోవా వాక్కు అన్నాడు. దేవునికి స్తోత్రం. పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి దాని గోడను బాగు చేసి దాని పోయిన చోట్లను బాగు చేసి నా జనులను నేను మరలా పూర్వపు రీతిగా మరలా కట్టుదును అని ఇలాగు జరిగించి యెహోవా వాక్కు ఇదే అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి చాలాసార్లు అపవాది అనారోగ్యాలతో పడగొట్టిన, వ్యాధి బాధలతో పడగొట్టిన, దేవుని యొక్క సన్నిధిలో జీవిస్తున్నటువంటి మనం నిరీక్షణతో మనం కనిపెట్టినప్పుడు తిరిగి మరలా లేవనెత్తి బాగు చేసి బలపరిచే దేవుడిగా మనకుంటూ ఉన్నాడు. కనుకనే మనం దేవుని వైపు చూస్తే ఆయన మనలను విడిచిపెట్టకుండా పడిపోయిన మనలను మరలా తిరిగి ఆయన లేవనెత్తే దేవుడిగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితాలలో అద్భుతమైనటువంటి కార్యాలు జరిగించడానికి ఆయన సమర్థుడైనటువంటి దేవుడిగా మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనుడు ఒకప్పుడు మరి తుఫాను వచ్చి మరి వారు ఉన్నటువంటి ఆ కొద్దిపాటి ప్రార్థనా మందిరము పడిపోతే దేవుని వైపు చూసి మరి దేవుని సన్నిధిలో నిరీక్షణతో కనిపెట్టినప్పుడు దేవుడు అద్భుతంగా వారిని ఆశీర్వదించినటువంటి సందర్భం ఈనాడు మరి ఎంతోమంది జీవితాలలో, దేవుని యొక్క సేవకుల యొక్క జీవితాలలో, ప్రవక్తల యొక్క జీవితాలలో చూస్తూ ఉన్నాం. మరి నిజముగా అయ్యా మాకు ఈ విధంగా మందిరము తుఫానుకు పడిపోయింది, గాలివానకు కొట్టుకుపోయింది, మాకు ఏమైనా సహాయం చేస్తారా అని ఆనాటి కాలంలో మరి ప్రభుత్వం వారిని అడిగిన మరి ఆ గృహాలకైతే సహాయం చేస్తాం కానీ చర్చిలకి సహాయం చేయము అన్నారంట. మరి అయినప్పటికీ దేవుని వైపు చూస్తూ కనిపెట్టి కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు పడిపోయిన గుడారాన్ని దేవుడు మరలా లేవనెత్తి ఎంతో గొప్ప స్థానములో ఉంచి నాడు మరి ఆ దేవుని యొక్క సేవకుని యొక్క పరిచర్య ప్రపంచ దేశాలలోనే విస్తారమైనటువంటి పరిచర్యగా దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. అందుకని నా శత్రువా, నా మీద నీవు అతిశయింపవద్దు, నేను కింద పడినను తిరిగి లేస్తాను అని మరి ఇక్కడ మీకా ప్రవక్త చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మరి మీకా గ్రంథం 7వ అధ్యాయము 10, 11 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ ఏమనుందంటే, నా శత్రువు దానిని చూసును. దేవునికి స్తోత్రం. ఏం చూస్తాడు శత్రువు అంటే, దేవుడు దీవించేటువంటి విధానము శత్రువు చూస్తాడు. నీ దేవుడైన యెహోవా ఎక్కడని నాతో అనినది అవమానము నొందును, అది నా కండ్లకు అగపడును. ఇప్పుడు అది వీధిలోనున్న బురద వలె త్రొక్కబడును. దేవునికి స్తోత్రం. నీ దేవుడు ఎక్కడున్నాడు? నీ దేవుడు ఏం చేస్తున్నాడు? నీ దేవుడు ఇలా పడిపోతే ఎందుకు ఊరుకున్నాడు అని ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి అపవాది శత్రువు ఇదిగో తిరిగి మరలా నువ్వు లేచినప్పుడు, మరలా తిరిగి నీ సేవలో నువ్వు పుంజుకుంటున్నప్పుడు, మరలా తిరిగి దేవుడు నిన్ను బలపరిచి ఆయన నిలబెట్టి వాడుకుంటున్నప్పుడు, మరి పరిస్థితులన్నిటినీ కూడా దేవుడు చేసిన కార్యాలన్నిటినీ కూడా మరి అపవాది అయినటువంటి శత్రువు కూడా చూస్తాడట, చూస్తాడు. మరి అలాగున అక్కడ చెప్తున్న మాట ఏంటంటే, నా శత్రువు దానిని చూసును. నీ దేవుడైన యెహోవా మరి చేసిన కార్యాలన్నిటినీ కూడా శత్రువు చూస్తాడు. మరి చూసిన తర్వాత అక్కడ ఏముంది? నీ దేవుడైన ఎక్కడా ఏం చేశాడు అని నాతో అనినది అవమానము నొందును. దేవునికి స్తోత్రం. శత్రువు అవమానము నొందుతారు. మరి అది నా కండ్లకు అగపడుతుంది, ఇప్పుడు అది వీధిలోనున్న బురద వలె త్రొక్కబడుతుంది. నన్ను పడగొట్టాను, నేను పడిపోయాను అని సంకల కొట్టుకున్నారే, అటువంటిది ఇదిగో శత్రువు తిరిగి మరలా అతడు పడిపోతాడు. మరి ఆ విధంగా చూస్తే బురద వలె త్రొక్కబడుతుంది ఆ శత్రువు అని ఇక్కడ మరి మీకా ప్రవక్త చెప్తూ ఉన్నాడు. తర్వాత 11వ వచనంలో మనం చదివితే, నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. హల్లెలూయా. నీ గోడలు మరలా కట్టబడు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును అని మరి దేవుడు మీకాతో చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చేతిలో నీవు ఉంటే, దేవుడు నిన్ను వాడుకోవటం ప్రారంభిస్తే, దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితాలలో జరుగుతూ ఉన్నప్పుడు కొన్నిసార్లు అవంతరాలు వచ్చినా, మరి అపాయాలే వచ్చినా, ప్రతికూలతలే వచ్చినా ఏమాత్రము కూడా భయపడకుండా దేవుని యొక్క సన్నిధిలో మనం విశ్వాసముతో, నిరీక్షణతో మనం కనిపెట్టినప్పుడు దేవుడు తప్పనిసరిగా మన యొక్క జీవితాలను, మన యొక్క సంఘాలను, పరిచర్యను దేవుడు ఆశీర్వదిస్తాడు. మరి ఆ మీకా 4వ అధ్యాయం 13వ వచనం మనం చదివితే అక్కడ ఏమనుందంటే, సీయోను కుమారి, నీ శృంగమును ఇనుపదిగాను నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చేస్తున్నాను, లేచి కళ్ళము త్రొక్కుము, అనేక జనములను నీవు అణగద్రొక్కుదువు, వారికి దొరికిన లాభమును నేను యెహోవాకు ప్రతిష్ఠించుదును, వారి ఆస్తిని సర్వలోకనాథుడగు మరి దేవునికి నేను ప్రతిష్ఠించుదును అని చెప్తున్నాడు. అంటే సీయోను కుమారి, నీ శృంగము ఇనుపదిగాను నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చేయుచున్నాను, నీవు లేచి కళ్ళము త్రొక్కువు, అనేక జనములను నీవు అణగద్రొక్కుదువు, లేచి కళ్ళము త్రొక్కుము. అంటే దేవుని యొక్క సన్నిధానములో జీవిస్తున్నటువంటి మనము పడిపోయాము, ఇక మరలా మనకు లేవటానికి అవకాశం లేదు అని కృంగిపోవక్కర్లేదు. మన దేవుడు సజీవుడు. దేవునికి స్తోత్రం. ఆయన బ్రతికి ఉన్న దేవుడు. ఆయన ఇదిగో మొదటి వాడను, కడపటి వాడను, మృతుడై మరలా తిరిగి లేచిన వాడను, మరి నేను సజీవుడునై ఉన్నాను అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి మన దేవుడు సజీవుడై ఉన్నాడు కనుక ఆయన పడిపోయిన వారిని తిరిగి మరలా లేవనెత్తే గొప్ప దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 5వ వచనం మనం చదివినట్లయితే అక్కడ మరి ఏమని ఉంది మనం ఆలోచన చేస్తే, వారు యుద్ధము చేసు వీధుల బురదలలో శత్రువులను త్రొక్కు పరాక్రమశాలి వలె ఉందురు. యెహోవా వారికి తోడై ఉండును గనుక వారు యుద్ధము చేయగా గుర్రములను ఎక్కువారు సిగ్గునొందుదురు. నేను యూదావారిని బలశాలులుగా చేసేదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలుగుజేసి వారికి నివాస స్థలమును ఇచ్చేదను. నేను వారి ఎడల జాలి పడుదును, నేను వారి దేవుడునై ఉన్నాను, వారి దేవుడునైన యెహోవాను. నేను వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మర్చిపోవుదురు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు మరి మరలా తిరిగి లేచి మరి దేవుని యొక్క పని చేయటానికి మరి శక్తి పొందమని దేవుడు ప్రోత్సహిస్తూ ఉన్నాడు. నిరాశలో ఉన్నటువంటి ప్రవక్త తిరిగి మరలా మరి లేచి దేవుని యొక్క సన్నిధిలో రోషము కలిగి ఇప్పటి వరకు ఎలాగైతే జీవించావో అలాగే తిరిగి దేవుని కొరకు రోషముతో జీవించాలి అని దేవుడు మరి మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. కీర్తన గ్రంథము 40వ కీర్తన 1-2 వచనాలు మనం చదివితే, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. దేవునికి స్తోత్రం. ఆయన కొరకు నేను కనిపెట్టుకున్నాను గనుక మరి ఆయన సహవాసము కొరకు మరి నేను కనిపెట్టుకున్నాను, ఆయన మాట కొరకు నేను సహనంతో కనిపెట్టుకున్నాను గనుక మరి దేవుడు నాకు చెవియొగ్గి నా మొర ఆలకించాడు. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తాడు. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు ఆయన స్థిరపరిచాడు అని చెప్పి దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని కొరకు కనిపెట్టుకున్న వాళ్ళు ఎన్నడూ ఎప్పుడూ సిగ్గుపడలేదు. అందుకనే ఆయన అంటాడు కదా, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అన్నాడు పౌలు భక్తుడు. దేవుని కొరకు మనం కనిపెట్టుకుని ఉంటే ఆ నిరీక్షణ మనల్ని ఎన్నడూ కూడా సిగ్గుపరచదు అని మనం గమనించాలి. కనుక దేవుని మాటల కొరకు కనిపెట్టుకుని ఒకవేళ మనం కింద పడిపోయినట్లుగా ఉన్నప్పటికీ కూడా దేవుడు మరలా తిరిగి లేవనెత్తుతాడు. పడిపోయిన స్థితిలో నుంచి మరలా పైకి లేవనెత్తి తన పరిచర్యలో బలంగా వాడుకోవటానికి దేవుడు సమర్థుడై ఉన్నాడు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. నీ బిడ్డలను ఆశీర్వదించండి అయా. నిరీక్షణ కోల్పోకుండా అయా అపవాది నాయన పడగొట్టినప్పటికీ కూడా తిరిగి మరలా మేము లేస్తాము. నా దేవుడు మమ్మల్ని లేపుతాడు. మా దేవుడు సజీవుడు కాబట్టి ఆయన మమ్మలను లేపి లేవనెత్తి తన పరిచర్యలో వాడుకోవటానికి ఆయన సమర్థుడు అనేటువంటి విశ్వాసంతో నీ బిడ్డలను ముందుకు సాగిపోయే భాగ్యము దయచేయండి. దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. వందనాలు.